హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు చేపల కూర చేశాను. ఇది రెండు కేజీలు ఉంది మోజు చేప. అప్పటికప్పుడే పడిందని చేపలక్క తీస్తే తీసుకున్నాను. కూర అయితే చాలా బాగుంది, చూసారు కదా. ఇదిగోండి, చేపలక్క అయితే చేపలు తీసుకొచ్చింది. అప్పటికప్పుడే పడినాయండి, చాలా బాగున్నాయి, ఫ్రెష్గా అన్నీ బ్రతికే ఉన్నాయండి. నేనైతే ఈ చేప తీసుకున్నాను. ఈ చేప అయితే నాకు రెండు కేజీలు వచ్చిందండి. చూసారా ఎలా కొట్లాడుతుందో, ఎలా బతికే ఉంది. ఇదైతే రెండు కేజీలు వచ్చిందండి. నేనైతే చేప తీయించి తీసుకుంటే ఆ అక్క కోసేసిందండి. ఈ చేప అయితే కోసేసింది ఆ అక్క. కోసేసిన తర్వాత నేను శుభ్రంగా నీట్గా కడిగేసుకుని పక్కన పెట్టుకున్నాను. దీనికోసం నేను ఇక్కడ ఉల్లిపాయలు తీసుకున్నానండి. ఒక అర కేజీ ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, ఒక టమాటా కోసుకుని పక్కన పెట్టుకున్నాను. దీనికోసం గ్యాస్ మీద ఒక దాక పెట్టుకుని దాకా వీటైన తర్వాత నూనె పోసుకున్నాను. చేపల కూరలోకి నూనె అయితే ఎక్కువ ఉంటే బాగుంటుందండి. నూనె అయితే ఎక్కువే పోసాను. నూనె కాగిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసి బాగా వేయించుకున్నాను. చూసారా, అన్ని పచ్చిమిరపకాయలు కూడా చేపల కూరలో ఎక్కువ ఉంటే బాగుంటాయండి. ఇలా వేసుకుని మూత పెట్టుకున్నాను. ఇలా ఉల్లిపాయలు వేగిన తర్వాత టమాటా ముక్కలు వేసుకున్నాను. ఇలా టమాటా ముక్కలు కూడా వేసుకుని బాగా కలుపుకున్నాను. టమాటాలు కూడా బాగా మగ్గిపోవాలండి. ఇలా టమాటాలు కూడా మగ్గిపోయిన తర్వాత నేను ఇక్కడ ఇలాగా క్లీన్ చేసుకున్న చేప ముక్కలు చూసారా. ఎప్పుడూ కూడా కూరలో తలకాయ ఉండేలా చూసుకోండి, టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా ఉల్లిపాయలు వేగిన తర్వాత ఉల్లిపాయల్లో ఉప్పు, కారం, పసుపు వేసుకున్నాను. ఇలా ఉప్పు, కారం, పసుపు వేసుకుని ఒక ఐదు నిమిషాలు వేగనివ్వాలండి. ఉప్పు కారం ఇలా వేగితే నూనెలో బాగుంటుందండి, కలర్ బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇలా వేగిన తర్వాత కడిగి పక్కన పెట్టుకున్న చేప ముక్కలు వేసుకున్నానండి. చూసారా, చేప ముక్కలు రెండు కేజీల చేప అయితే కూర బాగుంటుందండి. ఇలా ముక్కలన్నీ వేసుకుని బాగా ఉప్పు కారం పట్టేలాగా బాగా కలుపుకున్నాను. లేదా దీంట్లో నీళ్లు పోసేసుకున్నానండి. ఇలా నీళ్లు పోసేసుకుని ఒకసారి కలిపి మూత పెట్టుకున్నానండి. ఫస్ట్ కాబట్టి గట్టి తిప్పుతున్నానండి, ఇంకా నుంచి అయితే గట్టి పెట్టకూడదు, ముక్క అనేది విడిపోతుంది. తర్వాత ఇలా చింతపండు తీసుకున్నానండి. ఎవరి పులుపుకు తగ్గట్టు వాళ్ళే పోసుకోవచ్చండి. నేను ఇక్కడైతే యాభై గ్రాముల చింతపండు దాకా తీసుకున్నాను.
తీసుకుని ఇలా కూర మరుగుతున్నప్పుడే పులుపు అనేది పోసేసుకున్నానండి. చూసారా నూనె ఎలా పైకి తేలిందో, ఇలా ఉండాలండి నూనె, అప్పుడే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇంకా కొంచెం ఉడికిన తర్వాత కడుక్కున్న కొత్తిమీర అయితే వేసుకున్నాను. ఇలా కడిగిన కొత్తిమీర అయితే వేసుకుని మూత పెట్టుకున్నానండి. తర్వాత అల్లం వెల్లుల్లి జీలకర్ర పేస్ట్ని కూడా వేసుకున్నానండి. నేనైతే అప్పటికప్పుడే రుబ్బాను, అలాగైతేనే బాగుంటుందండి టేస్ట్. ఫ్రిడ్జ్లో గట్ట అయితే అసలు బాగోదు. ఇలా అప్పటికప్పుడు రుబ్బింది వేసానండి. ఇలా ఈ పేస్ట్ కూడా బాగా మగ్గిపోయిన తర్వాత ఇలా కూర అనేది కట్టేసానండి. చూసారు కదా ఎంత బాగుందో కూర, టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. చేపల గోదావరి చేపల పులుసు. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.